Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
ఏఎల్పురం పంచాయతీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించండంటున్న ఏఎల్పురం సర్పంచ్ లోచల సుజాత, ఎంపీపీ గజ్జలపు మణికుమారి. గొలుగొండ మండలంలో మేజర్ పంచాయతీ ఏఎల్పురం గ్రామాభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని సర్పంచ్ లోచల సుజాత, ఎంపీపీ గజ్జలపు మణికుమారి పిలుపునిచ్చారు. ఏఎల్పురం పంచాయతీ ఆవరణలో సర్పంచ్ లోచల సుజాత అధ్యక్షతన గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ లోచల సుజాత మాట్లాడుతూ పంచాయతీకి కేటాయించే నిధులతో గ్రామాభివృద్ధికి నిరంతరం కృషి చేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. తన పదవీ కాలం మరో సంవత్సరం పాటు ఉందని, ఈ సమయంలో అందరి సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని గ్రామసభ దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం ఎంపీపీ గజ్జలపు మణికుమారి మాట్లాడుతూ పంచాయతీ అభివృద్ధికి వార్డు మెంబర్లు కీలకంగా వ్యవహరించాలని, వార్డుల్లో ఉన్న సమస్యలను పంచాయతీ దృష్టికి తీసుకువచ్చినప్పుడే అవి పరిష్కారం అవుతాయని ఆమె తెలియజేశారు. ఒక వీధే కాకుండా గ్రామం అంతా అభివృద్ధి చెందాలని ఆమె తెలియజేశారు. ముఖ్యంగా ఈ గ్రామ సభలో చర్చించిన అంశాలు వచ్చే గ్రామ సభ నాటికి వాటిని పరిష్కరించే విధంగా కృషి చేయాలని తెలియజేశారు. అలాగే గొలుగొండ ఎక్సైజ్ ఎస్ఐ రహీ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో నాటుసారా జీవించడం వల్ల అనేక మంది అనారోగ్యాలకు గురై మరణించిన సంఘటనలు జరుగుతున్నాయని అన్నారు. వాటిని అరికట్టేందుకు గ్రామస్తులు తమకు సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో M P T C Mamidi Krishna, vice sarpanch Kundala Kondamma, school committee chairman Lagudu Rajula Naidu, గ్రామ టీడీపీ అధ్యక్షుడు బొడ్డు జమీలు, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సమ్మర్ కనుక మరి వాటర్ ప్రాబ్లం ఉండకుండా ఇప్పుడు లింగంపేట నుంచి వచ్చే వాటర్ రెండు మూడు రోజులకు ఒకసారి రిపేర్ రావడం, లేదంటే నెలలో ఒకసారి రిపేర్ రావడం, దానివల్ల కొన్ని ఏరియాలకి వాటర్ రాలేదని నాకు నా దృష్టికి రావడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన సెక్రటరీ గారు, నేను, మరి పంచాయతీ స్టాఫ్ కలిసి మన పాతూరు నుంచి, ఇదివరకు మన పాతూరు నుంచి వాటర్ వచ్చేది, ఆ వాటర్ నూతిలోని మోటార్లు అవి బిగించడం అది జరిగింది. అక్కడి నుంచి వచ్చే వాటర్ కొన్ని రోజుల నుంచి ఆగిపోయింది కనుక మళ్ళీ మొన్న వెళ్ళి మేము చూడటం జరిగింది. దాన్ని వాడుకలోకి తేవడానికి మేము ప్రయత్నిస్తున్నాము. అది వాడుకలోకి వచ్చిందంటే మన గ్రామానికి ఎటువంటి వాటర్ సమస్య కూడా ఉండదు. మరి గ్రామ పెద్దలు కూడా నాకు ఆ విషయం చెప్పడం జరిగింది. దాన్ని బట్టి మేము వెళ్ళి దాన్ని చూడడం, పరిశీలించడం జరిగింది. అది కూడా త్వరలోనే మేము ఆ వాటర్ ప్రాబ్లం లేకుండా చేస్తాము. అలాగే అవసరమైన మట్టుకు ఎవరైనా మరి ఇంపార్టెంట్ ఉన్న రోడ్లు అవి మాకు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు సీసీలు అవి కొన్ని వేయడం జరిగింది. కొన్ని మరి గ్రాంట్ని బట్టి మనం సర్దుబాటు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. పంచాయతీ స్వీపర్లకి అయితే ఇన్నాళ్ళు ఒక సంవత్సరం లేదా సంవత్సరంన్నర, ఎనిమిది నెలలు ఇలాగా జీతాలు వచ్చేవి కాదు. మనం వచ్చిన దగ్గర నుంచి కూడా పంచాయతీ నుంచి పది పదిహేను ఆర్థిక సంఘం నుంచి కూడా మా వాళ్ళకి ప్రతి నెల కూడా ఏ నెల కూడా మరి జీతం ఆగకుండా ఇప్పటి వరకు కూడా ఇవ్వగలుగుతున్నాం. దానికి గ్రామ ప్రజలందరూ కూడా నాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. గ్రామ పెద్దలు కూడా ఆ విధంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకో సంవత్సరం కాలం నేను మరి సర్పంచ్గా మీ మధ్య ఉంటాను. దాన్ని బట్టి పంచాయతీకి వచ్చిన బడ్జెట్ బడ్జెట్ని బట్టి గ్రామానికి ఇంకా ఏమేమి చేయాలో నా వంతు కృషి నేను చేస్తూ ఇంకా ఏది అవసరం అన్నీ కూడా తప్పకుండా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పంచాయతీలో సమస్యలు ఏమన్నా మీకు ఉంటే చెప్పండి అమ్మా. ఇక్కడ మా సెక్రటరీ గారు, తర్వాత ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళు నోట్ చేసుకుంటారు. వా పంచాయతీకి సంబంధించి సచివాలయంకి సంబంధించి మీకు జరుగుతున్న కార్యక్రమాలు అంటే డెత్ సర్టిఫికేట్లు ఇవ్వడం కానీ, బర్త్ సర్టిఫికేట్లు ఇవ్వడం కానీ, పథకాలకి సంబంధించి అప్లోడ్ చేయడం కానీ, పెన్షన్స్ అప్లోడ్ చేయడం కానీ అవన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. ఎవరికైనా ఏమైనా చెయ్యి మీకు సేవలు అందలేదు మాకు అని అనుకునేటట్లయితే ఇక్కడికి వచ్చి మరి కంప్లైంట్ చేసినప్పుడు మరి సెక్రటరీ గారు దాన్ని నివృత్తి చేస్తారు. అంటే కొంతమంది అనుకుంటున్నారు ఈ స్టాఫే సరి చేయట్లేదేమో అని అనుకుంటున్నారు. అలా ఏం కాదండి. కొన్ని లాగిన్స్ అవి మరి కొత్తగా వచ్చిన గవర్నమెంట్ మరి ఫామ్ అయిన తర్వాత మరి అవన్నీ కూడా సర్దుబాటు చేసుకొని వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేసే వరకు మాకు కొంచెం చిన్న ఆలస్యం అవుతుంది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని వాళ్ళకు కూడా వాళ్ళ వంతు కృషి కూడా వాళ్ళు చేస్తున్నారు, పనులు చేస్తున్నారు. అదేవిధంగా మరి ఇంకా ఏమైనా సమస్యలు అంటే మనకి డ్రైన్ ప్రాబ్లమ్ ఏఎల్పురంలో ఎక్కువగా ఉంటుంది, అది మీ అందరికీ తెలుసు. దానికి సంబంధించి ఏమేమి చేయాలో మేము మా ప్రయత్నం అంతా మేము చేస్తున్నాము. కాకపోతే కొన్ని చోట్ల అవుట్ ఫీల్డ్ వెళ్లకుండా ఉండడం వల్ల దానికి వాళ్ళు సహకరించకపోవడం వల్ల కొన్ని చేయలేకపోయాము. గ్రామం
కాబట్టి ఆ వార్డు మెంబర్కి ముందు తెలియపరచండి. తెలియపరిచిన తర్వాత ఈ గ్రామ సభలో ఈ వేళ ఏదైతే మీరు తీర్మానం చేసి ఏదైతే చెప్పారో ప్రాబ్లము, నెక్స్ట్ వచ్చే మళ్ళీ గ్రామ సభకి ఆ ప్రాబ్లం ఉండకూడదు. మనకి ఉండకూడదంటే ఇక్కడ ప్రజా ప్రతినిధులతో పాటు మన గ్రామ ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే ఒక వార్డులోనే అభివృద్ధి జరగకూడదు, మరో వార్డులో అసలు వెళ్ళ వెళ్ళలేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సిబ్బంది అన్ని వార్డులు బాగుండాలి, అన్ని వార్డుల్లోని కూడా రోడ్లు మరమ్మతులు కానీ లేదంటే కరెంటు కానీ ఏదైనా మనకి నిత్యావసరమైనటువంటి ఇబ్బందులు ఏమన్నా ఉంటే గనక వెంటనే మీరు మా వార్డు మెంబర్ల ద్వారా పంచాయతీ సర్పంచ్ గారికి తెలియజేయండి. ఇక్కడ మన పంచాయతీ లెవెల్లో జరగలేనివి మండల లెవెల్లో, మండల లెవెల్లో జరగలేనవి జిల్లా పరిషత్కు వెళ్తాయి. కాబట్టి మొట్టమొదటిగా మీరు చేయవలసిన పని ఏదైనా ఉన్నదంటే అది గ్రామ సర్పంచ్ గారు, మన సెక్రటరీ గారికి కూడా తెలియపరిస్తే ఇమ్మీడియట్లీగా దాని మీద యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం ఏం చేసామంటే శ్మశానంలో బోరు పాడైపోయిందని చెప్పేసేసి మనం పేపర్లో గట్రా చూస్తున్నాము. ఏదైనా ఎక్కడైనా ఏదొచ్చిందంటే డైరెక్ట్గా పేపర్ కాదు, పత్రికా సోదరులు బాధపడొద్దు కానండి, ముందు ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారికి తెలియపరిచామా లేదా, తెలియపరిస్తే ఆవిడ యాక్షన్ తీసుకున్నారా లేదా, లేని పక్షంలో ఫర్దర్గా మనం ఏం చేయాలి అనేది ఒక ఉండాలి. కానీ ఎవరికి వాళ్ళే ఏ పత్రికకి ఇచ్చేస్తే అక్కడ ప్రాబ్లం ఉంది ప్రాబ్లం ఉందంటే ఎలా తెలుస్తుంది అంటే ఇంటి యజమానికి తెలిస్తేనే కదా మరి ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. దయించి అందరూ సహకరించండి గ్రామ సభకి. ఇక్కడ ఏమి ముగించేసేది లేదు. ఎవరైనా ఏదైనా చెప్పదలుచుకుంటే ఇక్కడ సెక్రటరీ గారు ఉన్నారు, ప్రతిదీ కూడా నోట్ చేసుకుంటారు. ఈ సభలో ఏదైనా డిస్కషన్ జరిగినాయో నెక్స్ట్ వచ్చే సభకి మాత్రం అవి ఉండకూడదు, అవి కంప్లీట్ అవ్వాలి, పనులు కంప్లీట్గా అవ్వాలి. రానున్న సీజన్లో కూడా ఎక్కువగా హెల్త్ డిపార్ట్మెంట్ వారు కూడా సహకరించండి. ఎందుకంటే విష జ్వరాలు కానీ వాతావరణం కానీ అక్కడ శానిటేషన్ చేసే విషయంలో కూడా మీరు ఇంటింటికి డోర్ టు డోర్ సర్వే చేస్తారు కాబట్టి ఆ సర్వేలో కూడా మీరు నివేదిక మాకు ఇచ్చినట్లయితే మేము వెంటనే దాని మీద యాక్షన్ తీసుకుంటాము. అలాగే బాలింతలు ఇప్పుడు మనకి చెప్పారు కదా, ఆ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి పిల్లలకి అది మెనూ ప్రకారంగా అందుతుందా లేదా, ఎన్ని దఫాలుగా ఇస్తున్నారు, ఎంత రావాలి, ఆ బాలింతకైనా బాలింతకి ఎంత ఇవ్వాలి, చిన్నపిల్లలు ఉన్నారంటే వాళ్ళు ఫీడింగ్ ఎంత ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ఇలాంటి గ్రామ లెవెల్ గ్రౌండ్ లెవెల్లో తెలుసుకోవాల్సింది ఆ యొక్క తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులు ఆ టీచరు ఎలా ఇస్తున్నారు ఏంటనేది చూడండి. ఎందుకంటే మేము ప్రతిరోజు మేము విజిట్ చెయ్యం, మీరు ఏదైనా కంప్లైంట్ చేస్తే దాని మీద మేము వెళ్ళి ఈ ఈ విధంగా జరుగుతుందా లేదా మాకు మాకు ఉంటుంది, మాకు ఇచ్చిన.
నాటుసారా గురించి మాకు చాలా ఇన్ఫర్మేషన్లు వస్తున్నాయి. అలాగే మేము కేసులు కట్టడం కూడా జరుగుతుంది. మనకి వచ్చి పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ నుంచి సహకారం కావాలని కోరుకుంటున్నాను అనమాట. సహకరిస్తే మీ విలేజ్ బాగుపడుతుంది. చాలామంది నాటుసారా తాగి చచ్చిపోవడం, ఇంట్లో ఇబ్బందులు పెట్టడం, వాళ్ళు ఫ్యామిలీస్ ఎలాగున్నాయా వాళ్ళు అనుభవిస్తున్న చాలామంది ఉన్నారు. కాబట్టి మీ వంతు సహకారం అందిస్తే మీ మీ విలేజ్లోని ప్రజలు హ్యాపీగా ఉంటారు, పిల్లలు చదువుకోవడానికి అవకాశం.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.